వాలి సుగ్రీవుల మధ్య గొడవకు కారణం ఎవరు? అసలేం జరిగింది? భూమండలం గురించి ఎక్కడ కొండలు, గుట్టలు, నదులు, వాగులు, వంకాలున్నాయో కూలంకషంగా వివరించాడు. అప్పుడు శ్రీరాముడు ఇవన్నీ నీకెలా తెలుసని ప్రశ్నించగా సుగ్రీవుడు ఇలా సమాధానం చెప్పాడు. నా సోదరుడు వాలి తనను కిష్కంద నుంచి బహిష్కరించి నేను ఎక్కడికి వెళ్ళినా నిలువ నీడ లేకుండా చేస్తుండేవాడు. అలా ఒక చోటి నుంచి మరో చోటికి మారుతూ ఆయా ప్రదేశాలన్నింటినీ చూశా. అంతకుముందు మాయావి అనే రాక్షసుడిని చంపడానికి వాలి తరమగా మరికొన్ని ప్రదేశాలను చూశా అని చెప్పాడు. అసలు అన్నదమ్ములకు గొడవే ఈ మాయావి కారణంగా వచ్చింది. ఆ కథ కూడా రామయ్యకు సుగ్రీవుడు వివరించాడు. మాయావిని వాలి తరుముతుండగా వెళ్లి ఒక గుహలో దూరాడట. వాలి సైతం మాయావిని అంతం చేసే లక్ష్యంతో ఆ గుహలోకి వెళ్ళగా గుహ బయట సుగ్రీవుడు కాపలాగా ఉన్నాడట. రోజుల తరుబడి యుద్ధం సాగుతుంది. ఒకరోజు ధారాళంగా రక్తం బయటకు ప్రవహించింది. దీంతో వాలిని రాక్షసుడు సంహరించాడని భావించిన సుగ్రీవుడు కిష్కింద పైకి మాయావి దండెత్తి రాకుండా గుహకు ఒక పెద్ద రాయిని అడ్డుగా పెట్టి తన రాజ్యానికి వెళ్లిపోయాడు. వాలి మరణించాడని చెప్పడంతో రాజ్యమంత్రులు నువ్వే రాజుగా ఉండాలని కోరడంతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. కొద్ది రోజులకు మాయావిని సంహరించి వాలి రాజ్యానికి వచ్చి ఎంత చెప్పినా వినకుండా వాలిని చంపబోయాడు. అలా వాలి నుంచి తప్పించుకుంటూ నలుదిశలా పరిగెత్తినట్టు శ్రీరాముడికి సుగ్రీవుడు చెప్పాడు. ఆంజనేయుడు సీతమ్మ జాడను ఎలా కనుక్కున్నాడు? వాలిని తప్పించుకుని సుగ్రీవుడు సముద్రం వరకు వెళ్ళగా అక్కడికి కూడా వాలి రావడంతో కొండవైపు పరుగు తీశాడట. అక్కడికి కూడా వాలి వాయువేగంతో రావడంతో దక్షిణ దిక్కుకు వెళ్ళాడట. ఎటు వెళ్ళినా అటు వాలి వస్తుండటంతో పర్వతాలకు, నాగదేవతలకు తనను రక్షించాలని వేడుకున్నాడట. అనంతరం అగస్త్యుడు తపస్సు చేసిన దివ్య ప్రాంతాలను చూసినట్టు రాముడికి సుగ్రీవుడు చెప్పాడు. అక్కడికి కూడా వాలి రావడంతో పశ్చిమ దిశలో మేరుసావర్ణి దాకా, అటుపై ఉత్తర దిశలోని హిమాలయాలకు, అక్కడి నుంచి క్రౌంచగిరికి, అట్నుంచి సోమగిరికి ఇలా ఎన్నో ప్రాంతాలు చుట్టివచ్చినట్టు సుగ్రీవుడు తెలిపాడు. చివరకు ఋష్యమూక పర్వతం వద్ద జీవిస్తున్నట్టు సుగ్రీవుడు చెప్పాడు. అక్కడ మాత్రం వాలి అడుగు కూడా పెట్టలేడట. దానికి మాతంగ మహాముని శాపమే కారణమని సుగ్రీవుడు చెప్పాడు. దాంతో తనను తాను ఇక్కడే స్థిరపడినట్టు సుగ్రీవుడు రామయ్యకు తెలిపాడు. అలా తనకు అన్ని ప్రదేశాలపైన పట్టు ఉందని, అది ఇలా సీతాన్వేషణలో ఉపయోగపడుతోందని అన్నాడు. తనకు తెలిసిన వివరాలన్నింటినీ వానర ప్రముఖులకు వివరించి తలో దిక్కుకు సైన్యంతో పంపించాడు. అలా హనుమంతుడు దక్షిణ దిశగా వెళ్ళాడు. అక్కడ సముద్ర తీరం వరకు వెళ్లి వెతికినా సీత జాడ తెలియలేదు. ఆ తరువాత సముద్రాన్ని దాటి లంకకు వెళ్లి అశోకవనంలో సీతమ్మ జాడను కనిపెట్టి వచ్చి రామయ్యకు తెలిపాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.